తాత పంచిన ఆస్తి అన్నదమ్ముల బంధాన్ని ఆవిరి చేసింది. ఎకరా భూమి కోసం జరిగిన తగాదా మానవత్వాన్ని మట్టిలో కలిపేసింది. అనుబంధాలను మంటగలుపుతూ అనురాగాలపై గొడ్డలి వేటు వేసి రక్తం పంచుకు పుట్టిన బంధమే ఆయువు తీసింది. చావుకేకలతో బతిమాలాడుతున్నా, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నా కనికరించకుండా కర్కోటకులను చేసింది. పచ్చని పొలంలో నెత్తురు చిందించి చిన్నాన్న కుమారుడినే అమానుషంగా బలి తీసుకున్న ఈ ఘటన నారాయణపేట జిల్లాలో చోటు చేసుకుంది.
జిల్లా ఉట్కూరు మండలంలోని చిన్నపొర్ల గ్రామంలో భూ తగాదాలు ఓ నిండు ప్రాణాన్ని బలిగొన్నాయి. గ్రామానికి చెందిన లక్ష్మప్పకు ఇద్దరు భార్యలున్నారు. పెద్ద భార్య బాలమ్మకు ఒక కుమారుడు సంజప్ప, చిన్న భార్య తిప్పమ్మకు ఇద్దరు కుమారులు పెద్ద సౌరప్ప, చిన్న సౌరప్పలు ఉన్నారు. తనకున్న తొమ్మిది ఎకరాలను లక్ష్మప్ప ముగ్గురికి మూడెకరాల చొప్పున పంచగా ఇద్దరు భార్యలకు సమంగా పంచాలంటూ వివాదం మొదలైంది. తమకు రావాల్సిన ఎకరంన్నర భూమిని ఇవ్వాలంటూ సంజప్ప కుమారులు కొన్నాళ్లుగా తన చిన్నమ్మ పిల్లలైన పెద్ద సౌరప్ప, చిన్న సౌరప్పలతో గొడవ పడుతూ వచ్చారు. పెద్ద సౌరప్ప కుమారుడు సంజప్ప హైదరాబాద్లో మేస్త్రీ పనిచేస్తూ అక్కడే ఉంటున్నారు. కుటుంబాన్ని నగరంలోనే ఉంచి పొలం సాగు చేసేందుకు పది రోజుల క్రితం సంజప్ప ఊరికి వచ్చాడు. గురువారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో పొలం వద్దకు వెళ్లి దున్నేందుకు ప్రయత్నిస్తూ ఉండగా అప్పటికే పొలానికి వచ్చిన పెదనాన్న కుటుంబం అడ్డుకుంది. ఈ క్రమంలోనే వాగ్వాదం చోటు చేసుకోగా సంజప్పపై కర్రలతో విచక్షణారహితంగా దాడి చేశారు. పెదనాన్న కుటుంబానికి చెందిన గుట్టప్ప, ఆసప్ప, ఆటో సంజు, చిన్న వెంకటప్ప, శ్రీను, కిష్టప్ప, నకలప్పలతో పాటు ఇంకొందరు వ్యక్తులు సంజప్పపై దాడి చేయడంతో నిస్సహాయ స్థితిలో కుప్పకూలిపోయాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నా స్థానికులు అడ్డుకున్నా వదలకుండా చితకబాదారు. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సంజప్పను స్థానికులు, కుటుంబ సభ్యులు నారాయణపేట ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో వైద్యుల సూచన మేరకు మహబూబ్నగర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సంజప్ప అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. గురువారం మధ్యాహ్నం అమానుష ఘటన చోటు చేసుకోగా దాడి దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకొచ్చాయి. సంజప్ప మృతితో గ్రామంలో విషాదం అలుముకుంది. ఘటనా స్థలిలో ఆధారాలు సేకరించిన పోలీసులు నిందితులను విచారిస్తున్నారు.